హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Jvr Home cooking. ఈరోజు నేను క్రిస్పీ దోశ చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూద్దాం. ఏ టిఫిన్ సెంటర్ వాళ్ళు, ఏ హోటల్ వాళ్ళు చెప్పని సీక్రెట్స్ అయితే మీకు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆలు మసాలా కోసం ఆలుగడ్డల్ని ఉడకబెట్టి తోలు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఒక బౌల్లో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డలు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకొని ఉడకబెట్టిన ఆలుగడ్డలను చిదిమి అందులో వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఆలుగడ్డలను అయితే కొద్దిగా ఉడకబెట్టుకుంటే ఆలు మసాలా రెడీ అయిపోద్ది. దోశ టిఫిన్ సెంటర్లో క్రిస్పీగా రావాలంటే 5 కప్పుల దోశ బ్యాటర్కి 1 కప్పు మైదాపిండి లేదా శనగపిండి, హాఫ్ స్పూన్ షుగర్.